మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
పోతుంది, ఇంకా లాభం లేదు. ఇవాళ ఏమైనా సరే పెద్దమ్మ తల్లి కుంకుమ నేనే బొట్టు పెట్టించుకోవాలి.
Come on, get down, quick.
ఓ నాయనో, టీకాలు వేసేవారు వచ్చారు రోయ్.
What is this? People don't understand. We came to give free services. Okay. Hello, we are from Indira Medical College. Malaria medicine.
అయితే
మందులు అవి.
ఒక్క టీకా కూడా వేయడానికి వెళ్ళలేదు. ఆడపిల్ల అయితే 50 రూపాయలు, మగపిల్ల అయితే 100 రూపాయలు ఇస్తేనే వేయించుకుంటారు. వెళ్ళండమ్మా వెళ్ళండి, పొద్దున టీకాలు వేయడానికి వచ్చారు.
పిల్లలు పుట్టకుండా ఏమైనా మందులున్నాయా?
No no.
అయితే వెళ్ళిపోండి, ఎందుకు ఊరికే బయలుదేరి వస్తారు?
నా బతుకు నాశనం చేసావు. నా బతుకు ఎందుకు నాశనం చేసావు చెప్పు. నా బతుకు ఎందుకు నాశనం చేసావు? నువ్వు హంతకుడివి, అన్నయ్య చంపిన హంతకుడివి. నా బతుకు నాశనం చేసావు. నువ్వు కసాయివాడివి.
ఆ పిల్ల బతుకు నాశనం చేసిన చాలక మళ్ళీ మళ్ళీ వచ్చి దాన్ని చంపుకు తింటున్నాడే. చిచి నీచుడు, ఇలాంటి అన్ని నడి బజార్లో ఉరి తీయాలా? ఎన్నన్నాడికి సిగ్గు లజ్జ లేదు, ఏం జన్మో ఏంటో.
కాకినాడ, అమలాపురం, కోటిపల్లి, కడియం.
అంత గణేష్ కేకేస్తే బిలబిలమని వస్తారా? మనం కేకేస్తే ఒక్కరు రారే.
నోటి వాసి.
చిలక చెప్పింది అది కనపడలేదేమి.
బండి తీయండి.
తీయడానికి ఇదేమైనా ఆటోనా టాక్సీనా? బస్సు.
అయ్యగారు కోటిపల్లికి వెళ్ళాలి.
అయ్యగారు కోటిపల్లికి వెళ్ళాలన్నా సఖినేటిపల్లికి వెళ్ళాలన్నా మనం విజిలేయాలి.
అయ్యగారు ఎవరు అనుకుంటున్నారు?
ఎవరయ్యా?
ఎమ్మెల్యే ఇస్తామన్నారు, ఇట్టం లేక వదిలేశారు. ఎంపీ ఇస్తామన్నారు, ఢిల్లీ పడక వద్దని చెప్పేశారు. నిన్న సీఎం గారు ఫోన్ చేసి మినిస్ట్రీ ఇస్తామన్నారు. ఇస్తే సీఎం పదవి ఇవ్వండి కానీ మినిస్ట్రీ వద్దన్నారు. ఈయన సంగతి పూర్తిగా మీకు తెలియదు. ఈయన పేరు చెప్తే ఈ చుట్టుపక్కల 18 గ్రామాలు కూడా గడగడ గడగడలాడిపోతాయి. ఈయన నోరిప్పాడంటే భూకంపం, ప్రళయం దద్దరిల్లిపోద్ది.
ఏంటయ్యా గంటలేమన్నా మింగాదా? మాట్లాడు, చెప్పు, నోరు విప్పరా.
నా నీటి మాట్లాడతాను, నాకేడితే వెళ్తావు. ఇడు మేసం తిప్పటి తిప్పినాను, ఇడు పోజట్టమంటే నేను ఎక్కడ దాన్ని పోజట్టాను. పంతులు వేరే చెయ్యాలా, పెంటపొర వెళ్ళాలా, పంచాయతీది, కండువాదిది, గొలుసు రోడ్డు గోల్డు, ఈడు బోకరు, పంతులు బోకరు. రేపు పాలకొల్లు సంత, బస్సు బుస్సు అనిపించండి. మీ పెద్దలకు దండం. ఈడు చెప్పిన డబ్బా కొట్టినాను, నాకేడితే వెళ్తావు, నేను వెళ్ళిపోతున్నాను.
ఏరా వాడు నోరు విప్పితే ప్రళయమా, భూకంపమా?
బాబు అన్నొగ్గేయండి, నేను పిచ్చి హాస్పిటల్ నుంచి వచ్చాడు. మీరు రండి, జాతకాలు చెప్తాను.
ఏమండి ఏమండి ఏమండి, మీరు వస్తారేమో అని బస్ స్టాండ్ ఎదురు చూస్తున్నా అండి. మీరు రాలేదు కదండి, నేనే వచ్చానండి. నిన్న పెద్దమ్మ కుంకుమ తెచ్చేస్తాను కదండి, అక్కడ ఆలస్యం అయిపోయింది. ఇదిగోనండి, అయ్యగారికి అమ్మగారికి తాళు తీసుకొచ్చానండి. ఇది అయ్యగారు కట్టున్నారు అనుకోండి, అయ్యా బాబాయ్ అని తిరిగేలేదండి. అవునండి, అమ్మగారి ఇది కట్టున్నారు అనుకోండి, ఆవిడ ఐదో తానికి ఆయుష్ అండి.
అమ్మా నాన్న ఇంట్లో లేరు.
పెద్దమ్మ తల్లి కుంకుమ ఎంత సత్యమో మీకు చెప్పాను కదండి, పెట్టుకోండి, అనుకునేది జరుగుద్ది.
పో అవతలికి, బయటికి వెళ్ళు. ఇంకా నా ముందు నిలబడ్డావంటే ఏం చేస్తానో నాకే తెలీదు.
కానీ మీరు నా మీద ఎందుకు కోపంగా ఉన్నారో నాకు తెలియాలి కదా.
ఇంకా నాటకాలాడకు, అంతా నా కళ్ళతో చూశాను.
ఎవరి కళ్ళతాళ్ళు చూస్తారు, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అర్థం చేసుకుంటారు. మీరేం చూశారో, ఏం అర్థం చేసుకున్నారు?
తెలివిగా మాట్లాడి తప్పించుకుందాం అనుకోకు. నువ్వు చేసేదంతా మోసం, చెప్పేదంతా అబద్ధం, నవ్వేదంతా విషం.
ఏంటండి మీరు మాట్లాడేది?
నువ్వు సరళ అన్న అమ్మాయి జీవితం నాశనం చేయలేదు? నీ వల్ల అమాయకురాలు పిచ్చిదైపోలేదు? నువ్వు వాళ్ళ అన్నయ్యని చంపేశావు, హంతకుడివి. ఇదంతా అబద్ధమా చెప్పు.
అబద్ధం కాదు.
ఏంట్రా పిల్ల భయపడుతున్నట్టుంది?
పారేసుకోబోయి పారేసుకున్నాను. అరి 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 ఏట్రా ఏట్రా చేస్తున్నారు?
దారి చెప్తున్నాం గురువా.
దారి చూపిస్తారా? కొడతాను. నువ్వు పక్కకి రామా, నువ్వు పక్కకి రామా.
అది కాదే బాబు,
రే కొడతారు రే, సంపేస్తారా? నువ్వు పదమ్మా, నువ్వు సంపేస్తారే. ఏటమ్మా ఇది? ఏటి టైంలో నువ్వు కొంచెం బుర్రందా నీకు లేదా?
ఆహా, అది కాదండి, నేను ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాను, అక్కడ ఆలస్యం అయిపోయింది. లాస్ట్ బస్ ఉంటే వెళ్ళిపోదామని.
అదే వెళ్ళి గంట అయింది, వెళ్ళారు ఫస్ట్ బస్సే.
మరెలా?
మరెలా? సరే పని చేయి, లోనకెళ్ళి పడుకో, ఇదే ఫస్ట్ బస్సు. నడు నడు.
మాకు దెబ్బిచ్చి నువ్వు సెటప్ చేసుకుంటావేరా?
బ్యాడ్ నేమ్ ఆగా. కంగారు అడక. చూడు, నువ్వు జాగ్రత్తగా ఉండే చోటుకు తీసుకెళ్తాను, బ్యాగ్ ఎట్టిచ్చేయి. నమ్మమ్మా, జీవితంలో ఎవరో ఒకళ్ళు నమ్ము, ముఖ్యంగా గణేష్ నమ్ము. ఆ బ్యాగ్ ఇవ్వు.
ఇక్కడ కుదరదు గణేష, నేరస్తురాలైనా సరే ఆడదాన్ని రాత్రిపూట పోలీస్ స్టేషన్లో ఉంచకూడదు, చట్టం ఉందిరా.
అవునండి. గురుగారు ఒక్కసారికి చట్టంలో సర్దుబాటు చేసుకోండి. ఆమె అమ్మాయి లేదు అనుకోండి. గురుగారు మీకు తెలుసు, ఫస్ట్ బస్ 5 గంటలకు ఉంది, 4 గంటలకు వచ్చి తీసుకెళ్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
చూడమ్మాయి, అక్కడ కూర్చో.
Thanks అండి గురుగారు. ఇక ఏటి కంగారు పడుతున్నావు ఏంటి?
ఏం లేదు,
వీళ్ళంతా మనోళ్ళే. ఇక ఏమన్నా తిన్నావా?
నేను రాత్రిపూట తిన్నండి.
అయితే మన పార్టీ అనమాట. ఇగో పొద్దున 4 గంటలకు వచ్చేస్తా, నీకు ఇంకా భయం తగ్గలేదు. ఇగో బాయ్, అమ్మాయి కంగారు పడుతుంది కాదు, ధైర్యం చెప్పు.
అలాగే.
చాలా టైం అయింది, ఇన్స్పెక్టర్ ఇంకా రాలేదేంటి? రేపు కోర్టులో కేసు ఉంది, వస్తే ఆ ఫైల్ పుటప్ చేయమని చెప్పు. నేను వెళ్తాను.
సార్
మందు ఎక్కువైనట్టుంది.
సార్, రేపు కోర్టుకు వెళ్ళాలంట, ఫైల్ రెడీ చేయమన్నారు సిఐ గారు.
ఏడే కోర్టు ఫైలా? స్టేషన్కి వచ్చానా? క్లబ్ కదా ఇది. కాళ్ళు ఎక్కడికి వెళ్దామన్నా స్టేషన్కి వచ్చేస్తున్నాయి. నైట్ మందుకి ఇబ్బంది అవుతుందేమో, ఏ బ్రాంచ్ షాప్ కానీ వెళ్ళి ఓ బాటిల్ రాము కొట్టురా. త్వరగా వద్దు, 4-5 షాపులు తిరిగి 4-5 గంటలు ఆలస్యం కదా.
సార్.
ఏ నీ చెల్లె ఓన్లే ఈ 4 గంటలు నా బామర్ది అయిపో.
అదేంటి సార్?
వెళ్ళండి సార్, వెళ్ళండి సార్. ఎలా ఈ రోజుకి ఇదే మన గెస్ట్ హౌస్. రాజా రాజా లెగు రాజా. కూర్చో, నేను కూర్చుంటే నువ్వు లేచిపోతావేంటి?
గణేష్ బస్ స్టాండ్ లో గణేష్.
ఆ గణేష గడ్డం ఆడెప్పుడు దబాల కేసే తీసుకొస్తాడు. ఫస్ట్ టైం ఉండేలు పోతాలంటే ఐశ్వర్యాన్ని తీసుకొచ్చి అమౌంట్ కూడా తీసుకున్నాడు. ఆ విషయం చెప్పలా? ఇక్కడ ఫ్రీగా బ్లూ ఫిలిం చూపిస్తున్నా అనుకుంటావా? ముసుగా.
ఉందో వెళ్ళిపోయిందో ఎంతసేపు ఏం చెప్తా. ఏమైంది? ఏం జరిగింది?
నీచుడా, ఎందుకు నన్ను మోసం చేశావు? ఎందుకు నన్ను జంతువుకు అప్పగించావు? ఎందుకు నా జీవితం నాశనం చేశావు? చెప్పు, ఎందుకు నాశనం చేశావు?
గణేష!
Order, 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 order. సాక్ష్యాధారాలు పరిశీలించిన మీదట ముద్దాయిని నేరస్తుడిగా పరిగణిస్తూ అతన్ని ఉద్యోగం నుంచి కోర్టు సస్పెండ్ చేస్తూ 1 సంవత్సరం జైలు శిక్ష విధించడమైనది.
ఏమిటయ్యా ఇది? మా బతుకులతో ఎందుకు ఇలా ఆడుకున్నావు?
మీ చెల్లెలు జరిగిన అన్యాయానికి న్యాయం
ఏమిటి పెద్ద న్యాయం జరిగింది ఇప్పుడు? ఆ ఇన్స్పెక్టర్ ఇంకో సంవత్సరంలో బయటకు వస్తాడు, కానీ నా చెల్లెలు బ్రతుకు నవ్వుల పాలైపోయింది కదయ్యా. నా పెద్ద చెల్లెలు పెళ్ళైన మరుసటి రోజే విధమైంది. ఇది పెళ్లి కాకుండానే విధమైంది. వీళ్ళతో నేను ఎలా బతకాలి? లోకుల మాటలు నేను ఎలా భరించాలి? పిచ్చెక్కిపోతుందయ్యా. ఎందుకు ఇలా చేసావు చెప్పు, చెప్పు అయ్యా, చెప్పు.
కాదు, నేను చెప్పేది
నేను అలాంటి దాన్ని కాదు, వదులు.
అన్నయ్య, అన్నయ్య, తలుపు తీ అన్నయ్య, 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 అన్నయ్య!
నువ్వే మా అన్నయ్య చంపావు, నువ్వే మా అన్నయ్య చంపావు.
అది కాదు.
అది కాదు, నేను చెప్పేది అది కాదు. అలా మతి చెదిరిన మనసును ఎలా ఓదార్చను? నేను నిర్దోషిని ఎలా నమ్మించను? ఆ క్షణం నుంచి వాళ్ళ బాధ్యత నాదిగా చేసుకున్నాను. వాళ్ళ కోసం ప్రతి క్షణాన్ని పైసలుగా మార్చుకున్నాను. నాకు ఆకలేస్తే వాళ్ళ ఆకలిని గుర్తు తెచ్చుకుని మర్చిపోయేవాణ్ణి. నా వల్ల చెదిరిపోయిన వాళ్ళ బ్రతుకుల్ని తిరిగి సరిదిద్దాలనే బరువైన బాధ్యతని నవ్వుతూ తేలిక చేసుకున్నాను.
అయ్యో సరళ వద్దమ్మా, సరళ వద్దు, చెప్పిన మాట వినాలి. వద్దమ్మా, తప్పు, అలా చేయకూడదు. అయ్యో వదలు.
నువ్వే మా అన్నయ్య చంపావు, నువ్వే మా అన్నయ్య చంపావు, నువ్వే మా అన్నయ్య చంపావు.
నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, సారీ.
మా అన్నయ్య పర్లేదండి, ఇక్కడ పరిస్థితి అర్థమైందండి.
అది
చాలు, ఇగో మూడో ట్రిప్ బస్సు వచ్చేస్తే నాలుగో ట్రిప్ ఎక్కించాలి. మీరు రండి చెప్తాను. అయ్యి బాబాయ్ మీతో పెట్టుకుంటే అబ్బాయి పోతారు, రండి మీరు.
మలయాళ మహత్తర నాట్యవీరా మార్తాండ తేజ நம்ம கொட்டாயத்துக்கு வந்துட்டார். வரணும் வரணும் வரணும்.
குடிச தரிச தப்பத்திகா அப்புறம் துர்ரா
మలయాళి.
దుక్కు దుక్కు దుక్కు
ఇది గర్రా రైత్ బజారా? రే మలయాళి,
ఉవ్వా.
రే బందర్ సుధాకర్, ఏమ్రా ఏమైందిరా, ఏమి వేషం?
ఎనదు వేషమిల్ల, ഞാൻ ఒరిజినల్ మలయాళి. ఉవ్వా, ఎం పేరు సుధాకర్ అల్ల, పవలక్కుడి పాలఘాటు నాయర్, మమ్ముట్టెర కన్నా మోహన్లాల్ எனக்கு தம்பி. எந்த குட்டியோ சௌக்கியமோ?
என்ன நாயரோ? சௌக்கியம்.
இந்த நாயர் பிடிச்சியோ?
புடிச்சு பயிட்டு சாருதோ.
ഞാൻ பிடிச்சியோ?
உங்கள் தேவன் யார்?
குருவாயூர்.
உங்க பண்டிகை?
ஓணம்.
சாரோட ட்ரெஸ்?
ஒரு பனியன், ஒரு லுங்கி, டிராயர் மட்டும் விஐபி.
புடிச்சது?
ஒரு பீடி.
குடிச்சது?
ஒரு சாய.
சாரோட படிப்பு?
திருவனந்தபுரம்.
ஜோளே.
காலி.
என்ன அப்பனே, உன்னை பார்த்து என் வயசு பொங்கும், நாட்டியமாட தோணும்.
ஆஹா, ஒரு தோர பிடிச்சு விளையாடும். சிந்து நதி என் இசை அழகிரிலே.
கதா கிளியம் எந்த படிச்சு சம்சாரியம்
நீ யாரு?
இங்க கேரள ராஷ்டிர சம்பிரதாய கதாகளி பீபத்ச பயங்கர நாட்டாச்சாரிய வருது வருது. கோபரா கோபரா.
చెత్త కటాకలు ఉడతడత వాడబోలం
పొలుచుడే.
இப்போ எனக்கு என்ன தாரி? ஒரு வெள்ள மலையாளி வீரன் ஒரு பக்கம், ஒரு கருப்பு நாட்டிய மயூரம் இன்னொரு பக்கம். நான் எந்த ரோடு போனோம்? எனக்கு பொங்குதே.
Stop! Shut up! என்னடா என்ன ಬೇಕು? ఎవరు మీరు? బాల్ ఎంత వేషం? ఓణం డొనేషన్? Who is this? உங்கள் கண்ணனா காதல் மன்னனா?
సలాం అలైకుం భాయ్.
ఈ పుట్టుమలకు ఈ పుట్టుకోచుకు ఏం లింకు చెప్పుటి పో.
వీడెవడ్రా పట్టు వస్త్రాల కాటి కాపరి మొగుళ్ళ దబాయిస్తున్నాడు?
ఏయ్ కౌన్ రే తుమ్?
నా అంత కుట్టి కళ్యాణ చేయు.
ఆ సత్యమాన అంద కుట్టి నా కళ్యాణ చేయదు పక్షి.
ఏయ్ అంద కొట్టి నా కళ్యాణం సెంజుకెట్టా.
అయ్యో
ఆ పిల్లకి నీ చెల్లకి సంబంధమే లేదు. నువ్వు వెళ్ళి మీ ఊళ్ళో మీసాల మీద నిమ్మకాయలు నిలబెట్టుకుని సర్కస్ చేసుకో. నీకెందుకురా పెళ్ళి?
ఇది పుట్టినప్పటి నుంచి దీని బారసాల ఖర్చు, పురిటి ఖర్చు, గౌన్ల ఖర్చు, ఓణీ ఖర్చు, లంగాల ఖర్చు, ఇది పెద్ద మనిషి అయినప్పటి ఖర్చు, ఇది తప్పు చేస్తే ఊరి పెద్ద మనుషులు జరిమానా వేసిన ఖర్చు, పోలు మొత్తం ఖర్చు ఎంత అయిందో తెలుసా?
ఎంత అయింది?
ఎంత
72,000 రూపాయల మీద 2 రూపాయలు పెచ్చు.
అబ్బో,
అందుకే దీని వరల్డ్ కాపీ రైట్స్ నావి. ఈరోజు దశమి, ద్వాదశి వెళ్ళే లోపు ఎవడైతే 76 రూపాయలు వండి నా కైలో కుడిపారో వారికి ఈ పండు నా కుడుప.
సకల భాష వల్లభనే ఇదల డిడక్షన్ ఉండో
ఉండో నీ చెయ్యో అది కాలో లేపే డబ్బు కుడుకులే అన్న.
ఎవడో అమ్మో
ఓహో,
ఓ
గుర్తుంచుకోండి, ద్వాదశి నాడు ఆకాశంలో సొక్క పొడవక ముందు, మన కడుపులో సొక్క పడక ముందే మీరు డబ్బులు తేవాలి.
డబ్బు తెస్తా. ఎందుకంటే ఈ చిలక మీదే నా చిలక దోశ ఆధారపడి ఉంది. పిట్ట బయట వేద్దాం రెట్ట.
వాడికంటే ముందు మేమే డబ్బు తెస్తామో. ఎంతయో గుర్తు వచ్చి పైన రెండు చిడత వరియో.
72,000.
వందియో.
మేనేజర్ గారు, దీంతో మీ లోన్ పూర్తయింది.
మీలాంటి సిన్సియర్ కస్టమర్స్ లోన్ ఇవ్వటం మాకెంతైనా లాభమేనండి. ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ అసోసియేషన్ పోటీ చేయాలంటే మినిమం 2 బస్సులు ఉండాలి. మీరు ఇంకో 2 బస్సులు కొనమంటే కొనరు. మీకు లోన్ ఎంత కావాలన్నా రెడీ.
నేను ఎన్నిసార్లు చెప్పినా వింటలేదండి, మీరేం చెప్పండి.
నువ్వు నోరు మీరా, ఇప్పటికీ బస్సు ఓన్ అయింది, ఇంకా ఘటన. ఈ టెన్షన్ నాకొద్దు బాబు, నాకు అలవాట్లేదు.
Cigarette please.
నమస్కారం అండి మేనేజర్ గారు.
నమస్కారం, కూర్చోండి.
మా అబ్బాయికి పెళ్లి సంబంధం వచ్చింది, 100 బస్సులు కట్నం ఇస్తాం.
పోతుంది, ఇంకా లాభం లేదు. ఇవాళ ఏమైనా సరే పెద్దమ్మ తల్లి కుంకుమ నేనే బొట్టు పెట్టించుకోవాలి.
Come on, get down, quick.
ఓ నాయనో, టీకాలు వేసేవారు వచ్చారు రోయ్.
ఓలమ్మో, పిల్లల్ని ఇంట్లో దాసేయాలా?
What is this? People don't understand. We came to give free services. Okay. Hello, we are from Indira Medical College. Malaria medicine.
అయితే
మందులు అవి.
ఒక్క టీకా కూడా వేయడానికి వెళ్ళలేదు. ఆడపిల్ల అయితే 50 రూపాయలు, మగపిల్ల అయితే 100 రూపాయలు ఇస్తేనే వేయించుకుంటారు. వెళ్ళండమ్మా వెళ్ళండి, పొద్దున టీకాలు వేయడానికి వచ్చారు.
పిల్లలు పుట్టకుండా ఏమైనా మందులున్నాయా?
No no.
అయితే వెళ్ళిపోండి, ఎందుకు ఊరికే బయలుదేరి వస్తారు?
నా బతుకు నాశనం చేసావు. నా బతుకు ఎందుకు నాశనం చేసావు చెప్పు. నా బతుకు ఎందుకు నాశనం చేసావు? నువ్వు హంతకుడివి, అన్నయ్య చంపిన హంతకుడివి. నా బతుకు నాశనం చేసావు. నువ్వు కసాయివాడివి.
ఆ పిల్ల బతుకు నాశనం చేసిన చాలక మళ్ళీ మళ్ళీ వచ్చి దాన్ని చంపుకు తింటున్నాడే. చిచి నీచుడు, ఇలాంటి అన్ని నడి బజార్లో ఉరి తీయాలా? ఎన్నన్నాడికి సిగ్గు లజ్జ లేదు, ఏం జన్మో ఏంటో.
కాకినాడ అమలాపురం కోటిపల్లి కడియం.
అంత గణేష్ కేకేస్తే బిలబిలమని వస్తారా? మనం కేకేస్తే ఒక్కరు రారే.
నోటి వాసి.
చిలక చెప్పింది అది కనపడలేదేమి.
బండి తీయండి.
తీయడానికి ఇదేమైనా ఆటోనా టాక్సీనా? బస్సు.
అయ్యగారు కోటిపల్లికి వెళ్ళాలి.
అయ్యగారు కోటిపల్లికి వెళ్ళాలన్నా సఖినేటిపల్లికి వెళ్ళాలన్నా మనం విజిలేయాలి.
అయ్యగారు ఎవరు అనుకుంటున్నారు?
ఎవరయ్యా?
ఎమ్మెల్యే ఇస్తామన్నారు, ఇట్టం లేక వదిలేశారు. ఎంపీ ఇస్తామన్నారు, ఢిల్లీ పడక వద్దని చెప్పేశారు. నిన్న సీఎం గారు ఫోన్ చేసి మినిస్ట్రీ ఇస్తామన్నారు. ఇస్తే సీఎం పదవి ఇవ్వండి కానీ మినిస్ట్రీ వద్దన్నారు. ఈయన సంగతి పూర్తిగా మీకు తెలియదు. ఈయన పేరు చెప్తే ఈ చుట్టుపక్కల 18 గ్రామాలు కూడా గడగడ గడగడలాడిపోతాయి. ఈయన నోరిప్పాడంటే భూకంపం, ప్రళయం దద్దరిల్లిపోద్ది.
ఏంటయ్యా గంటలేమన్నా మింగావా? మాట్లాడు, చెప్పు, నోరు విప్పరా.
నా నేటి మాట్లాడతాను, నాకేడితే వెళ్తావు. ఇడు మేసం తిప్పటి తిప్పినాను, ఇడు పోజట్టమంటే నేను ఎక్కడ దాన్ని పోజట్టాను. పంతులు వేరే చెయ్యాలా, పెంటపొర వెళ్ళాలా, పంచాయతీది కండువాదిది గొలుసు రోడ్డు గోల్డు. ఈడు పోకరు పంతులు పోకరు. రేపు పాలకొల్లు సంత, బస్సు బుస్సు అనిపించండి. మీ పెద్దలకు దండం. ఈడు చెప్పిన డబ్బా కొట్టినాను, నాకేడితే వెళ్తావు, నేను వెళ్ళిపోతున్నాను.
ఏరా వాడు నోరు విప్పితే ప్రళయమా, భూకంపమా?
బాబు అన్నొగ్గేయండి, నేను పిచ్చి హాస్పిటల్ నుంచి వచ్చాడు. మీరు రండి, జాతకాలు చెప్తాను.
ఏమండి ఏమండి ఏమండి, మీరు వస్తారేమో అని బస్ స్టాండ్లో ఎదురు చూస్తున్నా అండి. మీరు రాలేదు కదండి, నేనే వచ్చానండి. నిన్న పెద్దమ్మ కుంకుమ తెచ్చిస్తాను కదండి, అక్కడ ఆలస్యం అయిపోయింది. ఇదిగోనండి అయ్యగారికి అమ్మగారికి తాళు తీసుకొచ్చానండి. ఇది అయ్యగారు కట్టుకున్నారు అనుకోండి, అయ్యా బాబాయ్ అని తిరిగేలేదండి. అవునండి, అమ్మగారు ఇది కట్టుకున్నారు అనుకోండి, ఆవిడ ఐదో తానికి ఆయుష్ అండి.
అమ్మా నాన్న ఇంట్లో లేరు.
పెద్దమ్మ తల్లి కుంకుమ ఎంత సత్యమో మీకు చెప్పాను కదండి. పెట్టుకోండి, అనుకునేది జరుగుద్ది.
పో అవతలికి, బయటికి వెళ్ళు. ఇంకా నా ముందు నిలబడ్డావంటే ఏం చేస్తానో నాకే తెలీదు.
కానీ మీరు నా మీద ఎందుకు కోపంగా ఉన్నారో నాకు తెలియాలి కదా.
ఇంకా నాటకాలాడకు, అంతా నా కళ్ళతో చూశాను.
ఎవరి కళ్ళతాళ్ళు చూస్తారు, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అర్థం చేసుకుంటారు. మీరేం చూశారో, ఏం అర్థం చేసుకున్నారు?
తెలివిగా మాట్లాడి తప్పించుకుందాం అనుకోకు. నువ్వు చేసేదంతా మోసం, చెప్పేదంతా అబద్ధం, నవ్వేదంతా విషం.
ఏంటండి మీరు మాట్లాడేది?
నువ్వు సరళ అన్న అమ్మాయి జీవితం నాశనం చేయలేదు? నీ వల్ల అమాయకురాలు పిచ్చిదైపోలేదు? నువ్వు వాళ్ళ అన్నయ్యని చంపేశావు, హంతకుడివి. ఇదంతా అబద్ధమా చెప్పు.
అబద్ధం కాదు.
ఏంట్రా పిల్ల భయపడుతున్నట్టుంది?
పారేసుకోబోయి పారేసుకున్నాను. అరి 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 ఏట్రా ఏట్రా చేస్తున్నారు?
దారి చెప్తున్నాం గురువా.
దారి చూపిస్తారు, కొడతాను. నువ్వు పక్కకి రామా, నువ్వు పక్కకి రామా.
అది కాదే బాబు,
రే కొడతారు రే, సంపేస్తారా నువ్వు పదమ్మా, నువ్వు సంపేస్తారే. ఏటమ్మా ఇది? ఏటి టైంలో నువ్వు కొంచెం బుర్రందా నీకు లేదా?
ఆహా, అది కాదండి, నేను ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాను, అక్కడ ఆలస్యం అయిపోయింది. లాస్ట్ బస్ ఉంటే వెళ్ళిపోదామని.
అదే వెళ్ళి గంట అయింది, వెళ్ళారు ఫస్ట్ బస్సే.
మరెలా?
మరెలా? సరే పని చేయి, లోనకెళ్ళి పడుకో, ఇదే ఫస్ట్ బస్సు. నడు నడు.
మాకు దెబ్బిచ్చి నువ్వు సెటప్ చేసుకుంటావేరా?
బ్యాడ్ నేమ్ ఆగా. కంగారు అడక. చూడు, నువ్వు జాగ్రత్తగా ఉండే చోటుకు తీసుకెళ్తాను, బ్యాగ్ ఎట్టిచ్చేయి. నమ్మమ్మా, జీవితంలో ఎవరో ఒకళ్ళు నమ్ము, ముఖ్యంగా గణేష్ నమ్ము. ఆ బ్యాగ్ ఇవ్వు.
ఇక్కడ కుదరదు గణేష, నేరస్తురాలైనా సరే ఆడదాన్ని రాత్రిపూట పోలీస్ స్టేషన్లో ఉంచకూడదు, చట్టం ఉందిరా.
అవునండి. గురుగారు ఒక్కసారికి చట్టంలో సర్దుబాటు చేసుకోండి. ఆమె అమ్మాయి లేదు అనుకోండి గురుగారు, మీకు తెలుసు ఫస్ట్ బస్ 5 గంటలకు ఉంది, 4 గంటలకు వచ్చి తీసుకెళ్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు.
చూడమ్మాయి, అక్కడ కూర్చో.
Thanks అండి గురుగారు. ఇక ఏటి కంగారు పడుతున్నావు ఏంటి?
ఏం లేదు,
వీళ్ళంతా మనోళ్ళే. ఇక ఏమన్నా తిన్నావా?
నేను రాత్రిపూట తిన్నండి.
అయితే మన పార్టీ అనమాట. ఇగో పొద్దున 4 గంటలకు వచ్చేస్తా, నీకు ఇంకా భయం తగ్గలేదు. ఇగో బాయ్, అమ్మాయి కంగారు పడుతుంది కాదు, ధైర్యం చెప్పు.
అలాగే.
చాలా టైం అయింది. ఇన్స్పెక్టర్ ఇంకా రాలేదేంటి? రేపు కోర్టులో కేసు ఉంది, వస్తే ఆ ఫైల్ పుటప్ చేయమని చెప్పు. నేను వెళ్తాను.
సార్.